దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ee roju devuni vagdhanamu: యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కబడకుండునట్లు ఆయన నిన్ను కాపాడును. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 26వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నాకు ఆధారం ఎవరూ లేరు. నేను బ్రతకడానికి కూడా చాలా కష్టాలు పడుతూ ఉన్నాను. నా సంపాదన అంతా కూడా నేను చేసిన అప్పులకి, దానికి సంబంధించిన వడ్డీలకి మాత్రమే అయిపోతుంది. నాకు నెమ్మది లేదు అని బాధపడుతూ నన్ను అయిన వారే మోసం చేశారు. నాకు రావాల్సిన విషయాల్లో నాకు రానివ్వకుండా నా ఆస్తిని, నాకు రావాల్సినటువంటి ధనాన్ని నాకు రానివ్వకుండా చేసి నన్ను మోసం చేశారు అని ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు. దేవుడు మీకు న్యాయం చేయబోతున్నాడు. ప్రియమైన సహోదరులారా, మీరు దేవుని యందు విశ్వాసం ఉంచండి. మీరు మొదటిగా మీలో ఉన్న అపవిత్రతని, మీలో ఉన్నటువంటి పాపాన్ని దేవుని దగ్గర తొలగించుకోండి. మీరు తెలిసి తెలియక చేసిన తప్పుల నిమిత్తం ఇంకా క్షమాపణ పొందలేదేమో, ఇప్పుడే దేవుని దగ్గరికి రండి. దేవుడు అనుగ్రహించే పాప క్షమాపణ పొందుకుని శాంతియుతంగా మీరు జీవించండి. మీలో ఎదుటివారికి సహాయం చేసే తత్వాన్ని అలవాటు చేసుకోవాలి. మీ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మీ స్నేహితులే కానీ, బంధువులే కానీ, మీ ఇరుగు పొరుగు వారే కానీ ఎవరైనా మిమ్మల్ని సహాయం అడిగినప్పుడు మీ దగ్గర డబ్బులు ఉంచుకొని కూడా వారికి లేవని చెప్పి, లేదంటే 2 రోజుల తర్వాత ఇస్తానని చెప్పి వారిని తిప్పడం, లేదా వారికి ఆ విధమైన సమాధానం చెప్పడం సరైన పద్ధతి కాదు. దేవుడు చెప్తున్నారు, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించుము అని. మనం ఇహలోకంలో జీవించినంతకాలం ఇది నాది, ఇది నీది అని మనలో మనం వ్యత్యాసాలు పెట్టుకుంటూ ఉంటాం. ప్రతిదీ కూడా ఇది నా కారు, ఇది నా ఇల్లు, ఇది నా బంగారం అని అనుకుంటాం. ఒక్కసారి మనం దేవుని పిలుపు అందుకున్నాక ఏది కూడా నీది అవ్వదు. ఆయన యొక్క తీర్పు ఎదుట మనం నిలవబడినప్పుడు నీవు చేసిన మంచి పనులు మాత్రమే అక్కడ లెక్కించబడతాయి. మనం ఇక్కడ బ్రతికినంతకాలం స్వార్థంతో, అసూయతో, ద్వేషంతో, పగతో బ్రతికి దేవుడు మనకిచ్చినటువంటి ఐశ్వర్యాన్ని, దేవుడు మనకిచ్చినటువంటి ఘనతని దుర్వినియోగం చేసుకొని ఆ విధమైనటువంటి బ్రతుకును బ్రతికి సమయాన్ని సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేసుకుని దేవుని ఎదుట పాపం చేసిన వారిగా నిలబడుట కంటే మనకున్న దాంట్లో, మనకి చేయవలసిన దాంట్లో మనం చేయగలిగినంత సహాయం చేసి దేవుని బిడ్డల వల్లే దేవుని యొక్క మాదిరిని మనం కనపరిస్తే దేవుడు మనల్ని బట్టి సంతోషిస్తాడు. ఎల్లప్పుడూ కూడా మనం దేవునికి దుఃఖాన్ని తెప్పించేవారుగా కాకుండా మనం దేవుని ఎదుట ఎల్లప్పుడూ కూడా నిందారహితులుగా ఉండి ఆయన యొక్క ఆజ్ఞలు మనం పాటించి ఆయనకి ఇష్టలుగా జీవించడమే మనకి ఉత్తమమైన మార్గం. ఆయన యొక్క ఆజ్ఞలు మనం పాటించినప్పుడు ఖచ్చితంగా మనం పరలోక రాజ్యంలో ఉంటాం. దేవుడు మనకు అనుగ్రహించబోయే పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుంటాం. మన యొక్క హృదయాన్ని ముందుగా సరిచేసుకుని నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించుము అన్న దేవుని యొక్క మాటల్ని మనం ఆచరణ రూపంలో పెట్టి ఆయన బిడ్డల వలె మనందరం జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా ఆధారం మీరే నాయన, మీ మీదే మేము ఆధారపడుతున్నాం ప్రభా. మాకున్నటువంటి పరీక్షలలో, మాకున్నటువంటి ఉద్యోగాలలో, మాకున్నటువంటి వ్యాపారాలలో మీరే మాకు తోడుగా నీడగా ఉండి సహాయం చేయండి ప్రభా. మీకు దశం భాగం సమర్పించి మీరు చెప్పినటువంటి మంచి పనులు చేయడానికి, ఆ మంచి పనులు ఆచరణలో పెట్టడానికి తగిన హృదయాన్ని నాతో పాటు ఈ ప్రార్థనలో ఎంతమంది ఏకీభవిస్తున్నారో బిడ్డలందరికీ అనుగ్రహించండి ప్రభువా. ఇహలోకం నుంచి మేము తీసుకొచ్చేది ఏమీ లేదు నాయన. ఇక్కడ చేసినటువంటి మంచి పనులు, మీరు చెప్పినటువంటి ఆజ్ఞలు, వాటి యొక్క ఫలితాలే, వాటి యొక్క ఫలాలే మేము తీసుకొస్తాం ప్రభువా. అటువంటి ధన్యకరమైన జీవితాన్ని మా అందరికీ దయచేయండి. మీ యొక్క ఆజ్ఞలు పాటించి వాటి ప్రకారం నడుచుకునే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించండి నాయన. మీ సన్నిధిలో గడపాలి, మీ యొక్క వాక్యాన్ని వినాలి, మిమ్మల్ని స్తుతించాలి, మీకు ప్రార్థించాలి, మా యొక్క పవిత్రమైన సాక్ష్యాన్ని విశ్వాసులందరితోనే పంచుకోవాలి. అటువంటి ఆత్మీయ జీవితాన్ని ప్రతి బిడ్డకి అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. తండ్రి, ఇహలోకంలో ఎంతోమంది బిడ్డలు ఎన్నో చెడు వ్యసనాలకి బానిసలై ప్రభువా ఆ పాపంలోనే మునిగిపోతూ ఉన్నారు. ప్రతి బిడ్డ పాప బంధకాల నుంచి విడుదల పొందుకున్నట్లు మీ కృప చూపించండి. ప్రతి పాపాన్ని కూడా వారి నుంచి దూరం చేయండి నాయన. చిన్న బిడ్డలు చెడిపోతూ ఉన్నారు, వక్ర మార్గాల గుండా వెళుతూ ఉన్నారు. సరైన మార్గంలో వారిని నడిపించండి ప్రభా. మీ సన్నిధికి వచ్చి మీ సన్నిధిని అనుభవించే ధన్యతని మీ బిడ్డలందరికీ అనుగ్రహించండి. ప్రార్థనలో మాలో తప్పుంటే క్షమించమని, ఇచ్చిన ప్రార్థన ఆలకించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.